నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతానికి అంటే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం అంటే మనం ఎన్నో విషయాలు చూసాం. హిందువుల మీద జరుగుతున్న దాడుల దగ్గర నుంచి కావచ్చు, ఈ టెంపుల్ మీద జరుగుతున్న దాడుల విషయాలు కావచ్చు, ఇట్లాంటివి చాలా చూసాం. ఈరోజు నా దగ్గరికి Katroju venkatacharyulu గారు వచ్చారు, మఠాధిపతి. ఈయన hanumakonda నుంచి వచ్చారు. శ్రీ పిచ్చమాంబ స్వామి అమ్మవారి మఠానికి సంబంధించి భూములు కబ్జా అవుతూ ఉన్నాయి. ఇది పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి దీన్ని దేవాదాయ శాఖ కింద చిత్రీకరించి ఈ భూములన్నీ కూడా కబ్జా జరిగినాయి. దాదాపు 6 ఎకరాల్లో వాళ్ళు ఇప్పటికే ఫ్లాట్లు అమ్ముకున్నారంటూ కూడా ఆయన గతం నుంచి కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా కొట్లాడుతూ ఉన్నారు. సో ఈ రోజైతే దీనికి సంబంధించి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది పోలీసుల నుంచి అని చెప్తా ఉన్నారు. కానీ దీనికి సంబంధించి అసలు ఎట్లా జరిగింది ఈ స్కామ్ అనేది కూడా మనం చూద్దాం. ఎవరు జరిగారు, దీని వెనక ఎవరున్నారు, ఏం జరుగుతూ ఉంది, ఇవన్నీ కూడా ఇప్పటికీ కూడా ఇవన్నీ కూడా ఈ ఫైల్ అంతా పట్టుకుని ఆయన దీని గురించి కొట్లాడుతున్న పరిస్థితి. న్యాయం కావాలి, ఖచ్చితంగా ఈ భూములు మాకు చెందుతాయి అనేది కూడా ప్రతిదీ కూడా ఆయన ప్రూఫ్తో పాటు చూపిస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది దీనికి సంబంధించి? ఇటు గవర్నమెంట్ ఏమో దీన్ని దేవాదాయ శాఖ కింద చిత్రీకరిస్తూ ఉంది, మరి స్వామివారేమో దీన్ని పీఠం కింద చూడాలి, ఇది అసలు ఆ దేవాదాయానికి సంబంధం లేదు, ఇది ఒక సమాధికి సంబంధించి అక్కడ పూజలు జరుగుతూ ఉంటే ఇది ఒక పీఠం, శక్తి పీఠాలాగే ఇది ఒక పీఠం కాబట్టి ఖచ్చితంగా దీనికి దేవాలయాలతో సంబంధం లేదు అంటూ కూడా ఆయన చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి మరిన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది దీనికి సంబంధించి. సార్ నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
అదే ఏంటంటే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, దేవాదాయ శాఖ కిందకు వస్తుంది ఇది, ఇది ఒక టెంపుల్ అనే వాళ్ళు చిత్రీకరిస్తూ ఉన్నారు. వాస్తవంగా అది టెంపులా మఠమా, అసలు ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, మన ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మంగారి మఠం ఉంది కదా స్వామి, అది పరంపర, వంశ పరంపర బ్రహ్మంగారి మఠం. ఆమె యొక్క బ్రహ్మంగారి యొక్క ఈమెకు 7వ తరం శిష్యురాలు. ఈమె పేరు మాతా ముళ్ళపాటి వీర పిచ్చమాంబ సద్గురు. ఈమె ఇక్కడ వరంగల్లో చాలామంది శిష్యులు ఉన్నారు ఆమెకు. ఆ శిష్యులకు మంత్రోపదేశాలు చేసుకుంటూ దేశ సంచారం చేసుకుంటూ hanumakonda కు వచ్చిన తర్వాత వాళ్ళ శిష్యులందరూ ఇక్కడికి వచ్చిళ్ళు. ఎండాకాలం సేమ్ ఇదే ఎండాకాలం ప్రాంగణంలో అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, పద్మాక్షమ్మ టెంపుల్ అక్కడ ఆ ప్రాంగణంలో. ఆమెకు వచ్చిన తర్వాత బాగా దాహం వేసి ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అక్కడనే కూర్చుంది. కూర్చున్న భక్తులందరూ వచ్చేసిన తర్వాత ఆమెకు కొద్దిగా నిమ్మరసం అది ఇది ఇచ్చిన తర్వాత అమ్మవారు ఏం చేసిన తాగిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అక్కడ సజీవ సమాధి అయింది. అక్కడనే సజీవ సమాధి అయిన తర్వాత అక్కడ శిష్యులందరూ ఏం చేశారు, అక్కడ ఉన్నతమైన వాళ్ళు అడ్లూరి వంశీయులు ఉన్నారు, అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే. వాళ్ళందరూ ఏం చేశారంటే, ఈమె మనకు బ్రహ్మంగారు ఒక శిష్యురాలు కాబట్టి ఈమె మన దగ్గర ఉంటే తెలంగాణలో ఉంటే బ్రహ్మంగారు ఎంత అదో ఈమె కూడా అంత ఉంటుందని చెప్పి తీసుకుపోయి వారు ఒక 2 ఎకరాలు డొనేట్ చేశారు. ఆ 2 ఎకరాలు ఆమె సమాధి, సజీవ సమాధి ఏర్పాటు చేసి అప్పుడే సమాధికి ఒక టెంపుల్ దేవాలయం నిర్మించారు.
హ్మ్.
నిర్మించి దానికి ఒక శిష్యుడు ఉండాలని చెప్పి పెంబర్తి ఉంది కదా, పెంబర్తిలో ఒక అడ్లూరి సామూర్తి స్వాముల వారని ఉండేవారు. అతను తీసుకొచ్చి ఆయన కూడా మొదటి శిష్యుడు ఈ యొక్క వీర పిచ్చమాంబ గారికి. ఈ యొక్క hanumakonda కు వచ్చి ఆమెకు ఎప్పటికీ సేవలు చేసుకుంటూ గీతా ఉపాధ్యాయులు ఎంచుకుంటూ తర్వాత భగవద్గీత గురించి చెప్పుకుంటూ భజనలు, భక్తులకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆయనకున్న ధ్యానం వల్ల వాళ్ళకి ఇబ్బందులు తొలగించుకుంటూ చేయడం వల్ల ఆ ఒక స్వామీజీకి చాలామంది శిష్యులు తయారయ్యారు.
హ్మ్. హ్మ్.
అందులో కొంతవాళ్ళు కొత్వాల సత్యనారాయణ, కొత్వాల చక్రపాణిల వంశీకులు, వాళ్ళు ఒక 4.5 ఎకరాలు హైదరాబాద్లో ఒక వాస్తవ్యులు ఉండేవాళ్ళు, పాకాల కనకమ్మ అని చెప్పి వాళ్ళు ఒక 2.5 ఎకరాలు, 6 ఎకరాలు నిత్యం అన్నదానం జరగడం కోసం ఆశ్రమంలో నిత్యం అన్నదానం జరగడం 6.5 ఎకరాలు
రైట్. హ్మ్.
పెద్దకొడపాక శాయంపేట మండలము పరకాల దగ్గర 6.5 ఎకరాలు ఇచ్చారు.
హ్మ్.
అందులో వచ్చే ధాన్యం నిత్యం అన్నదానం అన్నట్టు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా స్వాముల వారు ఎంతమంది భక్తులు రాని 100 మంది రాని 200 మంది నిత్య అన్నదానం జరిగేది ఆ ఒక్క దాంతో. ఆ తర్వాత 1979లో స్వాముల వారు సమాధి అయింది, అడ్లూరి సామూర్తి స్వాముల వారు సమాధి అయితే ఆయన తర్వాత ఆయన శిష్య పరంపరలో కనకమ్మ అనే శిష్యురాలికి మఠాధిపతిగా చేసిండు.
హ్మ్.
ఆమె కొన్ని రోజులు అయిన తర్వాత <clears throat> సుశీలమ్మ ఆమె ఉన్నంతలో నన్ను 1996లో అప్పుడు నేను 15, 16 సంవత్సరాలు ఉంటాను.
హ్మ్.
అప్పుడు నన్ను మఠాధిపతిగా స్వీకరించి అప్పుడు పెళ్లి చేసుకోకుండా ఉందామనే ఆలోచనతో నేను ఆమె దగ్గర శిష్యరికం స్వీకరించి అప్పటి నుండి ఉంటున్నా. ఆ తర్వాత తదనంతరము కొన్ని రోజుల తర్వాత అడ్లూరి యాగయ్యాచార్య అని చెప్పి హైదరాబాద్లో ఉంటారు.
హ్మ్.
ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్.
హ్మ్.
వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు కూడా ఇక్కడ అడ్లూరి శివప్రసాద్, అడ్లూరి కృష్ణప్రసాద్ అని పెద్ద డాక్టర్స్. వాళ్ళు ఏం చేశారు, ఈ మఠం పైన కన్ను పడ్డది.
హ్మ్.
వాళ్ళ పెద్ద ఆస్తులు ఉన్నాయి కదా ఇక్కడ మఠంలో పైన కన్నుపడి ఏం చేశారంటే ఇక్కడ నా hanumakonda లో హాస్పిటల్ కడదామని ఒక ప్లాన్ చేసిండు వాళ్ళు ఉన్న స్థలంలోనే.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు నేను మఠాధిపతి కూడా నేను వద్దన్నాను, ఎందుకంటే ఇట్లాంటి చేయకూడదు అంటే ఏం చేశారంటే లీగల్గా వాళ్ళు దాన్ని మఠాన్ని దేవాదాయ శాఖ వాళ్ళతోటి కుమ్మక్కై మఠాన్ని దేవాలయం అని చెప్పి వీరపిచ్చమ్మ టెంపుల్ అని చెప్పి ఒక 20 గుంటల స్థలం అమ్మేశారు.
హ్మ్.
అప్పుడున్న రేటు ప్రకారంగా కోటి ఎబో 1,50,00,000 ఉంటుంది. కానీ దాన్ని ఒక 10 లక్షల లోపునే చూపించేసి, ఇది 2006 2004 మధ్యలో అప్పుడు చేశారు.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం ఇది? హ్మ్.
చేసిన తర్వాత నేను చాలాసార్లు హైకోర్టుకు పోయి జిల్లా కోర్టుకు పోయి అది వాళ్ళు ఎవరు అపార్ట్మెంట్ కట్టకుండా నేను స్టే తీసుకొచ్చాను చాలాసార్లు. దానికి అయోధ్య రామయ్య అప్పుడు లాయర్.
రైట్.
నేను తర్వాత కొన్ని రోజుల క్రితం మా అమ్మ చనిపోయింది. చనిపోయిన తర్వాత మఠంలో ఉండకూడదని చెప్పి నేను కాశీకి వెళ్ళాను. నేను అమ్మ కార్యక్రమంలో కొంచెం ఒక 2 సంవత్సరాలు అక్కడ ఉన్నా.
హ్మ్.
అక్కడున్న సమక్షంలో కొంతమంది రాజకీయ ప్రముఖులు ఉంటారు కదా, అప్పుడున్న టీఆర్ఎస్ నాయకులు, ఇప్పుడు dayakar rao పేరు కానీ వినయ్ భాస్కర్ వాళ్ళ పేరు చెప్పేసి అందులో ఉన్న ఇప్పుడు మనోహరరావు అని చెప్పి వెలుమాయన కులం, ఆయన ఏం చేశారంటే దాన్ని 20 గుంటలు తీసేసుకొని దేవాదాయ శాఖతో కొండ అని చెప్పి కుమ్మక్కై ఒక 66 అపార్ట్మెంట్లు కట్టేసి కొన్ని లక్షల కుంభకోణం జరిగింది అందులో.
ఇప్పటికే అపార్ట్మెంట్లు ఉన్నాయి.
ఇప్పటికీ అపార్ట్మెంట్లు ఉన్నాయి. అందులో ఒక సగం అమ్ముడు పోయినాయి. డైలీ నేను రోజు పేపర్లు వేయడము, ఇట్లా అధికారుల దగ్గరికి అందరికి తిరగడము, దీనివల్ల కొంత కొనేవాళ్ళు భయపడ్డారు. అది స్వామీజీ ఇది దాన్ని కొంటే మనకి ఇబ్బంది అవుతుంది ఎందుకని చెప్పి చాలామంది భయపడ్డారు. భయపడి దానికి ఒక సగం అపార్ట్మెంట్స్ అది అమ్ముడే, ఇంకా సగం మాత్రమే ఉన్నాయి. ఇందులో మెయిన్ దీనిలో అమ్మే పొలముని అమ్మడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు ఈ sunita, దేవాదాయ శాఖ commisnor sunita 15 సంవత్సరాల నుంచి ఆమె అందులోనే ఉంటుంది. ఇంతవరకు కూడా అందరి డిపార్ట్మెంట్ అందరూ మారుతున్నారు, ఆమె మారట్లేదు. అసిస్టెంట్ కమిషనర్ ఆమె దేవాదాయ శాఖలో ఉంటుంది sunita అని. ఆమె ప్రోద్బలంతో అక్కడ ఉన్న పొలాన్ని ఇక్కడ ఉన్న దాన్ని అడ్లూరి జనార్దన్, అడ్లూరి ఆజాచార్యులు అని వాళ్ళు మొత్తం అమ్మేసుకున్నారు. ఒక 1 రూపీ కూడా ఇంతవరకు మఠానికి ఏం లేదు. ఒకసారి మీరు పోయి మఠాన్ని పోయి మీరు చూడండి, చిత్రీకరించండి. అక్కడ ఇట్లా అసాంఘిక కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నారు. చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర నేను ఒక 9 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నా.
అంటే మీ అంచనా ప్రకారం దీని వెనక ఉన్నది ఎవరు అనుకుంటున్నారు?
నేను చెప్పాను కదా, నేను ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళ dayakar rao వాళ్ళ సంబంధికులు అనుచరులు వాళ్ళ దగ్గర.
ఎవరు? వినయ్ భాస్కర్, దయాకర్.
ఎందుకంటే వాళ్ళ అండ దండతో ఎక్కడికి పోయినా కూడా నాకు ఇమీడియట్లీ మళ్ళీ ఫోన్ రావడం కథం, నా పని కాకపోవడం, రేపు రా మాపరా
అంటే ఎలా చెప్పగలరు అంటే వాళ్ళే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని?
అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కార్పొరేటర్లే కదా స్వామి, దాని ఎండోమెంట్ ఇప్పుడు ఎవరైతే నేను చెప్పానో వాళ్ళ కార్పొరేటర్లే దానిలో ఉన్నారు.
డిపార్ట్మెంట్లో ఎండోమెంట్.
ఇది మన దీనిలో ఎండోమెంట్ స్వామి, మన అపార్ట్మెంట్ కట్టారు కదా, కట్టిన construction కట్టిన దాంట్లో వాళ్ళు మెయిన్ వాళ్ళే కదా స్వామి, సూత్రధారులు పాత్రధారులు అంతా వాళ్ళే కదా.
Okay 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 రైట్. మరి ఈ విషయం మీరు గతంలో మరి వాళ్ళ దృష్టికి వెళ్ళిందా?
నేను పేపర్లో కూడా వేయించాను.
అంటే వాళ్ళ దృష్టికి వెళ్ళిందా? ఎమ్మెల్యేలు కదా అప్పుడున్న.
వాళ్ళ దృష్టి కూడా పోయాను, పోతాను ktr గారి దగ్గర పోయాను, హరీష్ రావు గారి దగ్గర, అందరి దగ్గర పోయాను, ఎవరి దగ్గర పోయినా నో రెస్పాన్స్. ఇప్పటివరకు ఏ పని కాదు. అందరి దగ్గర పోయిన ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, పోయినట్టు చెప్పినట్టు అన్నీ ఉన్నాయి. జస్ట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొద్దిగా నాకు ఇప్పుడు ఈ 2-3 నెలల్లో మనకు సానుకూలంగా పనులు అవుతున్నాయి. ఇప్పుడున్న డీసీపీ గారు కూడా, మేడం గారు కూడా మనకు సానుకూలంగా స్పందించి స్వామి ఆమె వెళ్ళగొడతా అని చెప్పింది, మాట ఇచ్చింది. ఒక 1 వీక్ లోపల అవుతుందని ఆశిస్తున్నాను నేను.
అంటే మీ దగ్గర ఉన్న ఆధారాలేంటి ప్రధానంగా? అంటే ఇప్పుడు అది ఏదైతే పీఠానికి సంబంధించింది భూమి అనేది మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి ప్రధానంగా?
స్వాముల వారు వీలునామా రాశారు, 1970లో వీలునామా రాశారు.
అది ఒకసారి.
వీలునామా ప్రకారంగా ఏం రాశారంటే స్వాముల వారు ఒక 8 మంది కమిటీ సభ్యులను పెట్టారు. అందులో 8 కులాల వాళ్ళని పెట్టారు స్వామీజీ.
రైట్.
ఆ 8 మందిలో ఒక 5 కనుక ఎవరైతే సంతకం పెడతారో వారు మఠాధిపతి. ఏది అమ్మడానికి కూడా ఏదన్నా అందులో ఏమన్నా చేయడానికి కూడా 5 సంతకాలు కంపల్సరీ ఉండాలి.
అవును.
నాకు 96లో నాకు అక్కడ ఉన్న కమిటీ, అక్కడ ఉన్న మఠాది మొత్తం నాకు వాళ్ళు సంతకాలు పెట్టి నాకు ఇచ్చారు.
రైట్.
ఇది 96లో ఇచ్చారు ఇది కాపీ.
ఇది మీకు స్వాధీనం ఇస్తున్నట్టు.
ఇది నాకంటే మఠాధిపతిగా అక్కడ ఉన్న దానికి పూజలు చేయాలని చెప్పి 1996లో ఇచ్చారు.
సో మీ అందరికి వచ్చింది అప్పుడు.
ఇది అందరికి వచ్చింది.
ఓకే.
తర్వాత 2013 స్వామి, ఈ 2013 తర్వాత ఇది నాకు వచ్చిన తర్వాత ఒక 1 year నేను ఇందులో ఉన్నాను. ఆ తర్వాత అమ్మ చనిపోయింది. నేను అతను కాశీకి వెళ్ళి వచ్చేసరికి జరిగింది స్వామి.
సో అక్కడి నుంచి అంటే దాదాపు 2013లో ఇది స్టార్ట్ అయింది ఈ ఇష్యూ అనేది, కబ్జాకి సంబంధించి.
ఇష్యూ అనేది సార్ కబ్జా చేసి అప్పంచాలి. ఇక
ఇప్పుడు మీరు చెప్పలేదంటే బేసిక్ ఇది మఠానికి సంబంధించింది, ఇది దేవాలయ శాఖకి రాదు అనేది ఇప్పుడు ఆ ఏసీపీకో లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ పోలీసు ఉన్నారు కదా, మరి ఆయన ఆవిడకి చెప్పిరా sunita గారు?
వాళ్ళు కూడా వచ్చి చూసి సమాధి అని వాళ్ళు చెప్పారు స్వామి. వాళ్ళు కూడా చెప్తున్నారు వచ్చి ఇది సమాధి అని వాళ్ళు కూడా చెప్పారు. అక్కడ పోయి చూసి ఇవన్నీ సమాధులు ఉన్నాయి, అక్కడ వేరేం టెంపుల్ అని చెప్పి అక్కడ ఉన్న అసిస్టెంట్ కమిషనర్ దగ్గర పోయిన వాళ్ళు కూడా చెప్పారు.
మరి ఎట్లా మరి ఇది, మరి ఆవిడ ఏం చెప్తా ఉంది? ఆవిడ టెంపుల్ ఆవిడ ఇచ్చిన లెటర్ చూపించండి ఒకసారి. ఇప్పుడు ఆవిడ ఎవరు sunita గారు ఇచ్చిన లెటరు
టెంపుల్ అని ఇచ్చింది అది.
ఇదే కదా.
ఇదే.
సో ఆయన ఆవిడ క్లియర్ కట్గా ఇందులో వీర పిచ్చమాంబ hanumakonda ఇది టెంపుల్ అని చెప్పారు ఇక్కడ, ఇది టెంపుల్. సో మరి అంటే మరి దీని గురించి మీరు అడగలేదా బేసిక్ అక్కడ?
చాలాసార్లు అడిగాం సార్, అడిగితే మీరు చేంజ్ చేస్తామని చెప్తుంది. ఎందుకంటే టెంపుల్ అని తీసేసి ఉంటే వాళ్ళ అక్రమాలన్నీ బయటపడతాయి కదా సార్.
ఇప్పుడు ఇది ఆవిడ ఒక ప్రొఫెషన్గా అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆవిడ రాసే ప్రతిదీ కూడా చాలా పర్టికులర్గా ఆలోచించి రాయాలి కదా మరి.
సరే, టెంపుల్ అని తీసేసేది ఉంటే అక్కడ 4 ఎకరాలు అమ్ముకొని ఆమె అందులో డబ్బులు తీసుకున్నది, ఇక్కడ తీసుకున్నది, ఇవన్నీ బయటపడతాయి కదా స్వామి. టెంపుల్ అని తీసి మఠం అనేది మఠం స్థలం అని చెప్పి అందరూ అంటారు కదా.
అవును.
అక్కడ 4.5 ఎకరాలు ఎన్ని లక్షలు తీసుకున్నా, ఎందులో ఏమి తీసుకున్నా మనకు తెలియదు కదా. ఇంటర్నల్గా వాళ్ళకి ఏం జరిగిందో మనకు తెలియదు కదా స్వామి.
సో మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి అసలు? ఎవరి పేరు మీద అది రిజిస్ట్రేషన్ అయినాయి ఆ భూములు? ఇప్పుడు ఏవైతే ఫ్లాట్లు కొన్నారో వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అందులో ప్రధానంగా?
స్వామి,
ఇవన్నీ కూడా మీరు వేసిన వార్తలు ఇవన్నీ కూడా.
ఇవన్నీ నేను చేసిన వార్తలు స్వామి. ఇందులో వచ్చేసి ఫస్ట్ సముద్రాల మనోహర్ రావు, ఈయన ఎన్జిఓస్ కాలనీ ఉంటారు, సముద్రాల మనోహర్ రావు. తర్వాత ఆయన ఆగాచార్య నుంచి తీసుకున్నాడు, ఆయన గంధే కృష్ణ. ఇక తర్వాత అందరి పేర్లు స్వామి, అందరి పేర్లు రిజిస్ట్రేషన్ చేశారు.
దాదాపు ఎంతమంది ఇప్పుడు
దాదాపు దగ్గర దగ్గర ఒక 16-17 మంది రిజిస్ట్రేషన్ చేశారు.
రిజిస్ట్రేషన్ అయింది?
మిగతాని కాకుండా డైలీ పేపర్లు వేయడం వల్ల అయింది, లేకుంటే అవి కూడా అమ్మేశారు.
సో అంటే బేసిక్ ఇప్పుడు వాళ్ళు కూడా దాదాపు ఇప్పుడు రౌడీలు పెట్టి, మరి మీరు మొన్న కూడా నాతో కాల్లో మాట్లాడినప్పుడు అదే చెప్పారు, పూజలు కూడా చేసే పరిస్థితి లేదు మాకు అనేది.
లేదు స్వామి, లేదు లేదు స్వామి.
అంటే అది ఏం జరుగుతుంది అసలు అక్కడ?
అదే నేను అందులో పోతే, నేను ఇప్పుడు అందులో ఎంట్రీ అయ్యాను అనుకోండి, పూజలు స్టార్ట్ చేశాను అనుకోండి, అక్కడ బోర్డు కూడా చూడండి మీరు, అక్కడ ఒక బోర్డు కూడా లేదు. మొన్న అసిస్టెంట్ కమిషనర్ దగ్గర నుంచి పోయిన వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్తున్నారు, స్వామి ఇక్కడ బోర్డు కూడా లేదు, ఏంది ఇంత పరిస్థితి ఇట్లా ఘోరంగా ఉందని చెప్పి వాళ్ళే చెప్పిండ్రు. వాళ్ళే వచ్చి అక్కడ పేరు కూడా లేదు స్వామి, మఠం అనే పేరు కూడా లేకుండా చేశారు. అది ఉంటే ఏమైందంటే వీళ్ళ అక్రమాలన్నీ బయటపడతాయి కదా, అంత దాని గురించి వాళ్ళు భయపడి అక్కడ ఏం లేకుండా. ఇప్పుడు అతను ఉన్నాడు అనుకో, ఆయనకి ఏమి తెలియదు, పూజలు ఎందుకు తెలియదు, అక్కడ మఠం ఏం చేయాలో తెలియదు. అక్కడ నిత్యం విశ్వకర్మ జయంతి, బ్రహ్మంగారి ఆరాధన, వీర పిచ్చమాంబ గారి ఆరాధన, స్వాముల వారి ఆరాధన, ఆ తర్వాత శ్రీరామ కళ్యాణం, దేవి నవరాత్రులు, వసంత నవరాత్రులు, ఉగాది ఉత్సవం, ఇవన్నీ జరగాలి కార్యక్రమాలు. అలాంటి ఒక్కటి కూడా లేవు అందులో, మీరు పోయి చూడండి ఒక్కటి కూడా లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇది?
ఇవి దగ్గర దగ్గర ఒక దగ్గర 8-9 సంవత్సరాలు అవుతుంది స్వామి. 8-9 సంవత్సరాలు నేను అందులో పోగానే 100 ఫోన్ చేస్తాడు, కథ మాది. ఇక
ఏమంటా అది 100 చేస్తే ఏంటంట ఇప్పుడు మీకు సంబంధించింది కదా.
వాళ్ళు రమ్మంటారు, సీఏ గారి దగ్గర మాట్లాడుకోమంటారు. సీఏ గారి దగ్గర నేను పోతా, ఆయన పోతా, ఆయన దగ్గర ఏం కాగితాలు ఉండవు, నా దగ్గర అన్నీ పట్టుకొని పోతా నేను.
కథం. అక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వల్ల నన్ను స్వామికి సంబంధం లేదు పోవడానికి అది ఇలా కొట్టడం.
మరి సిఐ ఇంట్రెస్ట్ ఏంటి ఇందులో?
ఇప్పుడు ఒక సిఐ కాదండి, ఇప్పుడు ఎవరైతే ఇందులో ముగ్గురు సిఐలు నన్ను అన్నారో ముగ్గురు సిఐలు సస్పెండ్ అయ్యారు 1 వీక్ లోపలనే.
వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి అసలు దీంట్లో?
అయ్యా వాళ్ళ ఇంట్రెస్ట్ అంటే స్వామి, ఇప్పుడు నేను స్వామీజీని, నేను ఎవరి డబ్బులు అయితే ఇవ్వలేను. మరి లీగల్ ఇవ్వాలి, రేపు వాళ్ళు ఎందుకంటే డబ్బులు ఇస్తున్నారు, లేకుంటే అప్పుడు చెప్పాను కదా, అప్పుడున్న గవర్నమెంట్ తోటి మంత్రులతోటి వాళ్ళతోటి వీళ్ళతో ఫోన్ చేయించడం, నేను ఎవరితో ఫోన్ చేయలేదు.
అంటే మీరు అనుకున్న ప్రకారం దాదాపు ఎన్ని ఎకరాలు ఉండొచ్చు, ఎన్ని ఎకరాలు కబ్జా జరిగి ఉండొచ్చు ఇప్పుడు?
ఇప్పటివరకు అయితే 6 ఎకరాలు కబ్జా జరిగింది స్వామి, ఇంకా మిగతాది ఉంది. ఇంకా మిగతా దగ్గర దగ్గర ఇంకా 8-9 ఎకరాలకు ఉంది. ఈ 6 ఎకరాలు మెయిన్ ఇంపార్టెంట్ స్వామి, ఇది ఈ 6 ఎకరాలు చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే hanumakonda లో మెయిన్ చౌరస్తా 1 ఎకరం 34 గుంటలు అంటే మామూలు కాదు.
సో సో అంటే మీకు ఇప్పుడు పాజిటివ్గా రెస్పాన్స్ వచ్చింది గవర్నమెంట్ నుంచి.
ఇప్పుడు వచ్చి ఈ గవర్నమెంట్ మారిన తర్వాత మంత్రి శ్రీధర్బాబు గారి సహాయ సహకారాలతో ఇప్పుడు ముందు జరుగుతుంది. ఇప్పుడు ఇట్లా జరగలేదు గత 10 సంవత్సరాల.
మరి మీకు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
అందులో నిత్యం పూజలు ఇదివరకు ఎట్లా జరిగినా పూజలు పునస్కారాలు కావాలి. అందులో నిత్య అన్నదానం జరిగేది, భక్తులు భజనలు జరిగేది, గీతా ఉపన్యాసాలు జరిగేది. అలాంటి కార్యక్రమం నిత్యం జరగాలన్న కోరిక. అంతేకాక దాని ఆస్తులు పాస్తులు నాకు ఎలాంటి అది లేదు నాకు.
అది
Amount recover చేయాలి కదా, ఇంతవరకు దోచుకున్న వాళ్ళ అమౌంట్ రికవర్ కావాలి కదా.
దాని అమౌంట్ రికవరీ ఇప్పుడు ఎవరైతే దాన్ని ఇప్పుడు ఎవరైతే అపార్ట్మెంట్ చేసుకొని ఆ డబ్బులు అవన్నీ అక్రమంగా చేశారో ఆ రికవరీ ఆ మఠం పేరు మీద అట్లనే ఉండాలి. దాంతో నిత్య కార్యక్రమాలు జరుగుతాయి.
మరి కలిసి ఎవరినైనా మంత్రులను కావచ్చు ఇప్పుడున్న
అని నేను కలిశాను మంత్రి శ్రీధర్ బాబు సహాయంతో. ఇప్పుడు మన hanumakonda డీసీపీ గారు చెప్పారు, డీసీ గారు ఇప్పుడు ఏసీపీ గారు దాన్ని కేసు చేస్తున్నారు. అది 2-3 రోజుల్లో కొలిక్కి వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.
మీ దగ్గర ఇంకేం ఆధారాలు ఉన్నాయి ప్రధానంగా ఈ కేసుకి సంబంధించి ప్రధానంగా?
అన్నీ ఉన్నాయి స్వామి, మొత్తం టోటల్ ఉన్నాయి, ఒకటే కాకుండా.
ఒకసారి మీరు అది పిటిషన్లు పెట్టారు కదా గతంలో, అది ఒకసారి చూపించండి మనకి ఒకసారి.
స్వామి స్వామి ఒకటి కాదు
ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఇచ్చిన ఫిర్యాదులు ఇవన్నీ కూడా
స్వామి, ఇవన్నీ పిటిషన్లే స్వామి, ఇవన్నీ పిటిషన్లు, ఒకటి కాదు. చూడండి చూడండి ఇన్ని ఎప్పటి నుంచో ఉంటుంది చూడండి.
ఒక్కదానికి సమాధానం లేదు.
2022 22 అంటే ఇప్పుడు 25, 21లో కూడా ఇచ్చాను నేను.
2022. మీరు ఎప్పుడు ఆ మఠాధిపతి ఇది తీసుకున్నది ఎప్పుడు? మీరు ఎప్పుడు మీ చేతికి వచ్చి?
1996 స్వామి, 96 నుంచి వెళ్ళి 2013-14 వరకు నేను అందులోనే ఉన్నాను నేను.
96.
ఇంకా తర్వాత ఇది చెప్పాను కదా, ఎప్పుడైతే ఈ మన టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందో, వచ్చిన తర్వాత ఇక భూములు ఇక అలా
మరి అటువైపు నుంచి ఏమన్నా మీకు ఎప్పుడైనా అంటే బెదిరింపులు కావచ్చు, అంటే ఎట్లా?
జరిగినాయి స్వామి, చాలాసార్లు జరిగినాయి. నేను అందు మఠంలో కాలు పెట్టి అంటే నేను చంపేస్తాము అట్లా ఇట్లా అనడం, అడ్లూరు జనార్దను తర్వాత ఆయన అనుచరులు చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందులో భయపడి నేను అందులో పోలే
గతంలో.
గతంలో.
సో ఫైనల్గా మీకైతే ఇప్పుడు అక్కడి నుంచి రికవరీ చేయాలి.
నిత్యం అందులో పూజలు, నిత్య పూజలు, నిత్య భజనలు ఇదివరకు గతంలో ఎలా ఉందో ఇప్పుడు అలా ఉండాలనే కోరిక స్వామి నాది.
రైట్. అంటే బేసిక్గా అది ఒక మఠాన్ని వాళ్ళు టెంపుల్ కింద చిత్రీకరించారు వాళ్ళు. అది ఇప్పుడు బేసిక్గా దీని మీద అంటే బేసిక్గా ఇప్పుడున్న కమిషనర్ ఆమె ఉంది కదా మళ్ళీ, మరి ఆమె ఏం చెప్తా ఉంది మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో?
ఇప్పుడు ఆమె ఉంది. ఇదే ఏం రెస్పాన్స్ లేదు స్వామి, నీకు చెప్తున్నా ఆమె ఇప్పుడు కాదు స్వామి, 2008 నుంచి ఆమె దగ్గర పోతున్నా, 2010 నుంచి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
ప్రభుత్వం మారింది. మరి ఇప్పుడు కూడా ఆమె ఇప్పుడు
ఏం ప్రూఫ్స్ లేవు. నిన్న మొన్న నో ఫోన్ ఎత్తదు, నో రెస్పాన్స్.
మరి ఒక బాధ్యతగా చేయాల్సిన వాళ్ళు వాళ్ళే కదా. ఇప్పుడు బాధ్యతగా దాన్ని సమన్వయం చేయాల్సింది వాళ్ళే.
ఎవరు స్వామి ఎవరైనా ట్రాన్స్ఫర్ అవుతారు ఇక్కడ ఒక 13-15 సంవత్సరాలు అదే సీట్ ఎట్లా కూర్చుంటారు స్వామి? ఒక డిపార్ట్మెంట్లో ఎవరైనా ఉన్నారా? సాధ్యమవుతుంది అది?
అంటే ఇది బేసిక్గా గత ఎమ్మెల్యేలు చేయించిన కుట్రనే మీరు చెప్తా ఉన్నారు.
నేను చెప్తున్నా స్వామి, గత పాలకులు చేసింది అది, ఇంకెవరు లేరు. ఇంత పెద్ద హస్తం ఎట్లుంటారు స్వామి? ఎక్కడ పోతే అక్కడ ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎవరు పని చేయకుండా.
అంటే ఓన్లీ hanumakonda కి సంబంధించిన ఓవరాల్ తెలంగాణ మొత్తంలో జరిగిన స్కామ్ అది.
తెలంగాణ మొత్తం సార్, hanumakonda ఇప్పుడు పరకాల దీని ల్యాండ్లు ఉన్నాయి, తర్వాత ఇక్కడ తర్వాత కొండపర్తిలో దీని దేవాలయం అది ఒక మఠం ల్యాండ్లు ఉన్నాయి, ఇవన్నీ కబ్జా.
Right right right. So మీకైతే ఇప్పుడు కావాల్సింది న్యాయం కావాలి.
ఇది ప్రస్తుతం ఇది గతంలో ఎలా ఉందో మఠము అలా కలకలలాడాలి. ఒకసారి మీరు చూడండి, మఠానికి వచ్చి మీరు చూడండి, అలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి నేను ఒక సిఐకి చెప్పాను. ఆయన నన్ను సీరియస్ అయ్యాడు నా మీదకి.
ఏమంటాడు?
అందులో చూడండి సార్, అందులో తాగిన సీసాలు, అందులో కాపురం చేసిన అన్నీ ఉన్నాయి, ఒకసారి లాక్ తీయమని చెప్తే నన్ను ఆయన నీ మీసం గడ్డలు కడేస్తాను నన్ను బెదిరించడం జరిగింది.
అంటే మన తరపున మాట్లాడరు వాళ్ళు.
లేదు, నేను డైరెక్ట్ ఒక్కసారి తాళం నన్ను తాళం తీయమంటావు అని చెప్పి నన్ను సీరియస్ అయ్యాడు. ఒకసారి లాక్ ఓపెన్ చేయండి, అది తప్ప చేసేది అంటే నా మీదకి సీరియస్ అయ్యాడు సిఐ గారు.
ఇప్పుడు కూడా వాళ్ళు ఉంటున్నారు అక్కడ.
ఇప్పుడు అందులోనే ఉంటున్నాడు సార్, ఒక మఠంలో కాపురం చేస్తున్నాడు సార్ ఆయన, ఇద్దరు ఆయన భార్యతో కాపురం చేసుకుంటూ అలానే తాగడం తినడం అన్నీ. ఆయన ఏమన్నా అంటే కదా లాయర్ వస్తాడు, ఎప్పుడైనా లాయర్ ఆయన వెంబడే ఉంటాడు. ఇక ఒక లాయర్ ఉన్నాడు, లాయర్ ఆయన కూర్చుని తాగడం అన్నీ చేయడం,
ఇప్పుడు ఆయన ప్రధానంగా బేసిక్గా ఆయన వల్ల ఇదంతా జరుగుతూ ఉంది.
ఇదంతా జరుగుతుంది. ఎవరు అర్థం కూడా కాదు, రైటింగ్ కూడా ఇప్పుడు రైటింగ్ కాదు, ఒరిజినల్ కాపీ కూడా.
సో ఇదంతా కూడా మఠానికి సంబంధించింది. ఎంత భూమి ఎంత అండి మొత్తం ఓవరాల్గా?
వీళ్ళనామైన మొత్తం టోటల్ అక్కడ 6 6 12 మొత్తం 14 ఎకరాలు మొత్తం.
14 ఎకరాల్లో 6 ఎకరాలు అయితే ఇప్పుడు కబ్జా జరిగింది. సో ఇది హైకోర్టు కూడా దీని మీద రియాక్షన్ వచ్చింది కదా మీకు? హైకోర్టు.
అయితే అడ్లూరి జనార్దన్ అంటే ఏం పేపర్ లేవు సార్, ఇది ఒక్కటే పట్టుకొని ఆయనకున్న పేపర్ మీకు చెప్పాలి కదా, ఆయనకి ఏం లేదు.
అవును.
ఎవరైతే ఆగాచారి మన ప్లాట్లు అమ్ముకున్నాడో ఆయన ఏమో రాశాడంటే టెంపుల్ అని రాసి నాకు అమ్మేసిండు. అది ఇది సార్, ఇది చిన్న లాజిక్, దీన్ని పట్టుకొని ఉంటున్నాడు. ఇది మాదే. ఇక్కడ చూడండి, అడ్లూరి యాగయ్య నేను మాతా ములవాడి వీరపిచ్చమాంబ టెంపుల్ అని పెట్టి నేను కూడా టెంపుల్ అని చెప్పి ఎంఏ పిహెచ్డి అని చెప్పి నేను ఈయనకే పవర్ లేదు, ఈయన ఆయన పవర్ ఇస్తాడు.
ఓకే ఓకే ఓకే. ఈయన ఫౌండర్ ట్రస్ట్ అని పెట్టారు, ట్రస్టీ అని పెట్టారు కదా ఇది.
అది తప్పు సార్, అది ఫౌండర్ ఫ్యామిలీ టెంపుల్ అయితే టెంపుల్ కాదు సార్, మఠం కదా, మఠానికి అధికారం ఎవరికి ఉండదు.
సో దీన్ని పట్టుకున్నప్పుడు వాళ్ళు ఇది చేసేది.
అది ఎవరి ఇప్పుడు నీకే లేదు కదా సార్, నీకు లేనప్పుడు ఎవరికి ఇస్తావు అది?
అసలు ఫస్ట్ స్టార్ట్ అయింది ఈయన, ఈ ఆచార్య దగ్గర స్టార్ట్ అయింది అసలు ఇష్యూ.
ఈయనే సార్, ఈయన 20 గుంటలు అమ్మేసిండు. అమ్మేసిన తర్వాత ఈయన జనార్దన్ అంటే తీసుకొచ్చి పెట్టిండు. ఈయన అనుచరుడు, ఒక రౌడీ షీటర్ అన్నట్టు పెట్టి ఈయన ద్వారా 4.5 ఎకరాలు అక్కడ అమ్మించాడు.
Right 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 right. First అయితే ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా ప్రభుత్వం అయితే లేరు.
ఆయన లేడు, చనిపోయిండు సార్. ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఉన్నారు, డాక్టర్లు.
సో
ఆయన లేడు, చనిపోయిండు ఆయన.
సో వాళ్ళ కొడుకు అంటే ఆయన చనిపోయింది కాబట్టి ఇక దీని మీద యాక్షన్ తీసుకోవడానికి ఉండదు ఇప్పుడు.
ఉండదు, చనిపోయిండు. వాళ్ళ కొడుకులు ఉన్నారు ఇప్పుడు హైదరాబాద్లో.
Right right. So
ఇగో చూడండి, ఇగో ఫౌండర్ ఆఫ్ ఫ్యామిలీ అనేది క్యాన్సిల్ చేశాడు. చూడండి, మీరు చదవండి. చంద్రశేఖర్ ఆజాద్ గారు క్యాన్సిల్ చేశాడు. ఇది పబ్లిక్ డొనేట్, పబ్లిక్ తోటి వచ్చింది అని చెప్పి ఇచ్చి క్యాన్సిల్ చేశాడు. చూడండి, క్యాన్సిలింగ్ అనుకుంది, ఆర్డర్ మే క్యాన్సిల్,
ఇది ఏ ఫ్యామిలీకి సంబంధం లేదనేది దీని సారాంశం.
క్యాన్సిల్ ఇచ్చాను ఆయన.
అదే ఏ కుటుంబానికి సంబంధం లేదు, పబ్లిక్ది.
పబ్లిక్ డొనేట్, పబ్లిక్లో ఇచ్చిన, పబ్లిక్తో డొనేట్ చేసిన ఆస్తి ఇది, ఎవరి సంబంధం లేదు. ఇది ఎవరైనా చేయాలని ఒక 5 కానీ ఇందులో కమిటీలో ఒక 8 మంది కానీ సంతకం పెడితే తప్ప దీన్ని అమ్మే అధికారం ఎవరికి లేదు. ఒకరి ఎవరికి ఒకరి నిర్ణయం తీసుకు నాకు కానీ నాకు కూడా లేదు. మన మఠాధిపతిగా ఒక అందులో కమిటీ సభ్యులు ఒక 5 మేజర్గా 5 సంతకం పెడితేనే అందులో ఏదైనా అమ్మవచ్చు.
రైట్. సో ఇదంతా రాజకీయ కుట్రగా టార్గెట్ చేశారనేది మీ రైట్.
అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి స్వామి.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో ఫైనల్గా చెప్పేసేయండి. ఏం కావాలి మీకు, ఏం న్యాయం కావాలి ఇప్పుడు ప్రజెంట్?
అంటే ఇప్పుడు బ్రహ్మంగారి మఠంలో ఎట్లా నిత్య ఆరాధన జరుగుతున్నాయో ఇక్కడ కూడా నిత్యం సంవత్సరం జరిగే ఆరాధనలు పూజలు నిత్యం జరగాలి, నిత్యం భక్తులకు అన్నదానం జరగాలి. అది తప్ప నాకు వేరే ఏ కోరిక లేదు స్వామి, అది జరగాలి అంతే.
రైట్. సో ప్రధానంగా అండ్ ఈ ఆలయ భూములు ఏవైతే ఉన్నాయో, మఠ భూములు ఏవైతే ఉన్నాయో దీన్ని టెంపుల్గా చిత్రీకరిస్తూ అసిస్టెంట్ commisnor sunitha గారు చేసిన సంతకం, ఆవిడ ఇచ్చిన రిపోర్ట్ ఇది.
మఠం.
దీనికి సంబంధించి మరి ఇది ఎట్లా ఆలయానికి సంబంధం వస్తుంది అనేది కూడా పూర్తిగా డీటెయిల్స్ ఆయన చూపించడం జరిగింది. ఇది మఠానికి సంబంధించిన భూమి, మా భూమి మాకు అప్పచెప్పండి, ఖచ్చితంగా మాకు నిత్య పూజలు మళ్ళీ జరిగేటట్టు మీరు చెయ్యండి అంటూ కూడా ఆయన ఒక్కగానొక్క రిక్వెస్ట్ అదొక్కటే. సో ఇంకా వేరేకి సంబంధించి కాదు, ఏదైతే మీరు భూములు కబ్జా చేసిర్రో ఇప్పుడు గత ప్రభుత్వం పాలకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వినయ్ భాస్కరో లేకపోతే dayakar rao ఇంకొకరు ఎవరైనా కూడా ప్రజలు ఎన్నుకున్న నాయకుడు కాబట్టి ప్రజలకి పనిచేయాలనేది ముఖ్య ఉద్దేశం ఇక్కడ. సో ఖచ్చితంగా మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలి. అటు పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఈ sunita గారు ప్రధానంగా ఈ అసిస్టెంట్ commisnor sunitha గారి గురించి ఆయన చెప్పారు మాటల్లో కూడా, ఈమె దాదాపు గత 15 సంవత్సరాల నుంచి ఇదే పనిగా ఆవిడ పెట్టుకుని ఈ భూమిని కాపాడడానికే ప్రధానంగా ఆమె ఉన్నట్టుగా కనపడతా ఉంది ఇక్కడ ఆయన చెప్పే మాటలు చూస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈమె మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఇప్పుడు ఎవరు కబ్జా చేయడానికి ట్రై చేశారు, అక్కడ కొన్న వాళ్ళు ఎవరు, అమ్మిన వాళ్ళు ఎవరు, ఈ ఖచ్చితంగా ఈ రిపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెప్పాలనేది ప్రధానంగా దీని సారాంశం. సో ప్రధానంగా దీని మీద అయితే యాక్షన్ తీసుకుంటారనుకుంటూ మేము కూడా కోరుకుంటున్నాం. యాక్షన్ తీసుకోని పక్షాన మీడియా ముఖంగా కూడా మేము కూడా దీని మీద మరింత ముందుకెళ్ళే ప్రయత్నం అయితే మేము కూడా చేస్తాం ఖచ్చితంగా.